Welcome to D9 TV news. Nalgonda జిల్లా గట్టుపల్లి మండలం వెల్మకన్నె గ్రామంలో అంగన్వాడీ కేంద్రం ఒకటే గదిలో ఇరుగ్గా ఉండటం వలన పిల్లలు ఇబ్బందులు పడుతున్నారని ఇంకొక గది కట్టడానికి సహాయం కోరగా ఈవీఎల్ చైర్పర్సన్ ఇరుగదిండ్ల భాస్కర్ నేనున్నానంటూ ముందుకు వచ్చి దానికి కావలసిన ఖర్చు ఇస్తానని చెప్పి శంకుస్థాపన చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఇరుగుదిండ్ల అశోక్, చాపల మారయ్య, దుర్గయ్య మరియు గ్రామ పెద్దలు, యువత, D9 TV journalist Varikuppala Mahesh పాల్గొన్నారు.
ఎల్మకేని గ్రామ పెద్దలు చిన్నలు అందరూ కూడా మన ఇరుగదిండ్ల భాస్కరు అని తేటిపల్లి పక్క గ్రామం. మనకు మన స్కూల్ ప్రాబ్లం ఉంది, మనకు ఇబ్బంది ఉంది, పిల్లలకు మరి ఇక్కడ చాలా ఇబ్బందిగా ఉన్నది అనేది ఇక్కడ అంగన్వాడీ టీచర్స్ మరి ఎప్పుడు అపీల్ చేసుకుంటున్నటువంటి సందర్భంలో మరి మన యువజన సంఘాలు యువకులందరూ కూడా కొంచెం ఇంట్రెస్ట్ పెట్టి ఇక్కడ బిల్డింగ్ కావాలని ప్రభుత్వం ఏమో డబ్బులు మరి మన శాంక్షన్ ఇచ్చి కట్టించే స్థితులలో లేరు. అందుకని అలాంటప్పుడు దాతలు మరి అడగంగానే ముందుకు వచ్చిన ఇరుగదిండ్ల భాస్కర్ గారికి మన ఊరు తరఫున, మన ప్రజల తరఫున, అందరి తరఫున కూడా ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాం. ఆ స్కూల్లో ఆ రూమ్ కట్టిస్తే మరి ఆయనకు ఎలవేళగా మనం అండగా ఉంటామని కూడా మీ అందరికీ కూడా మనం చేస్తా ఉన్నాం.
ఎందుకంటే దాదాపు ఒక 1000 కిట్ల వరకు నిత్యావసర వస్తువులు సార్. నూనె అయితేనేమి, బియ్యం అయితేనేమి, ఉల్లిగడ్డలు అయితేనేమి, ఉప్పులు, పప్పులు, ఒక కుటుంబానికి ఎవ్వరు లేని వాళ్ళకి ఒక సరిపడా ఒక 2 నెలల మందం సరిపడా భోజన వసతి, భోజనం చేసుకోవడానికి సరిపడా సరుకులు ఇచ్చిండు అనమాట. ఎందుకంటే అందరు తెలుసు, మనకు అందరు తెలుసు. దాని తర్వాతకి మనకు పరిచయం అయినాక, ఎందుకంటే మనం ఈ స్కూల్ ఈ రూమ్ కోసం ఫండ్ రైజ్ కూడా చేసినాం. దాదాపు మనం కూడా కొంతవరకు జమ చేయగలిగినాం, కానీ అయితే లేదు. ఒకటే ఒక దారి కనిపించింది. అప్పుడు అశోక్ అన్న పరిచయం అయిన, అశోక్ అన్న పరిచయం కాగానే అన్న దగ్గరికి పోయి, అన్న ఇది మా పరిస్థితికి ఇది అని చెప్పి ఒకటేసారి చెప్పినాం. ఒకసారి చెప్పగానే అడిగిందే తడుగా ఒకటేసారికి ఎంత అవుతుందో చేసుకోండి
అశోక్ గారు మీరు కూడా కొంచెం పరిచయం అయితే బాగుంటుంది.
మా అశోక్ అన్నని అన్న వాళ్ళ తమ్ముడినా ఒకటేసారి అడిగినాం. అడగగానే ఆలస్యం చేయకుండా ఎంత అవుతుందో కానివ్వండి నేను చేస్తాను మా ముందరకు వచ్చినందుకు మన ఊరి తరఫున ప్రత్యేక ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలుపుతూ ఇట్లాంటి సేవకు సంబంధించిన కార్యక్రమాలు భవిష్యత్తులో కూడా ఎవరు సరే అందరు ఉంటారు, లేని వాళ్ళు ఉంటారు, సరైన వ్యక్తులను గుర్తించి సాయం చేయవలసిందిగా కోరుతూ ఈ అవకాశం మాకు ఇచ్చిన మీకు ప్రత్యేక ధన్యవాదాలు.
వల్ల బెంగళూరులో మనం మంచిగా సెటిల్ అయినాము, 10 రూపాయలు సంపాదించుకున్నాము దేవుడి ఆశీర్వాదం వల్ల. వెనక్కి తిరిగి చూసుకుంటే ఎడికి రావాలి, మన ఊరికి రావాలి, మూలాల కాడికి రావాలి. తల్లిదండ్రులు, కుటుంబము, కుటుంబం తర్వాత ఊరు, ఊరు తర్వాత మండలము, జిల్లా, అట్లా తెలంగాణకు వచ్చిన మళ్ళీ. కాబట్టి నా ఉద్దేశం ఏంటంటే అందరికీ మంచి విద్య, మంచి ఆరోగ్యం, మంచి ఉద్యోగాలు, ఈ మూడు ఉద్దేశాలతో పనిచేస్తున్నా. ఈ మూడు విషయాల్లో ఎవరికి ఏం కావాలన్నా, ఏ ఊరు ఏమని ఏం లేదు, జిల్లా స్థాయిలో ఏ యువకులకి ఎట్లాంటి సహాయ సహకారం కావాలన్నా మీరు తమ్ముడిని కలవండి. ఆ నెంబర్ కూడా అందరి దగ్గర ఉంది. ఇప్పుడు కూడా ఇంత విలేకరులు కూడా అదే చెప్పిన, మీరు మీ సహాయ సహకారం ఉంటే ఇంకా మంచి కార్యక్రమాలు చేయడం గొప్ప కాదు, నాకు దేవుడు అవకాశం ఇచ్చిండు, గొప్పతనం ఏం లేదు, నాకు దేవుడు కల్పించిండు, నేను చేస్తున్నా.
ఉండాలి కదా సార్, అవకాశం కల్పించడానికి చేయాలనే ఉద్దేశం కూడా ఉండాలి కదా.
అదే నాకు ఆ ఉద్దేశం కూడా దేవుడే కల్పించిండు.
ఉద్దేశం.
కాబట్టి ఇదంతా దేవుడి దయ వల్ల మీరు దేవుని దగ్గర నా కోసం కూడా ప్రార్థన చేయండి. నేను మీకోసం నా వంతు ప్రయత్నం చేస్తాను.